Hello guys, good morning అందరికీ. Welcome back to my channel. ఈరోజు అయితే నేను నా సర్టిఫికేట్స్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. మీకు ఏదైనా ఐడియా ఉన్నా ఆర్ మీకు ఏదైనా తెలిసిన కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఇలాంటి సిచ్యువేషన్స్ మీలో ఎవరైనా ఫేస్ చేసి ఉన్నా లేదా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఫేస్ చేసి ఉన్నా కింద కామెంట్ బాక్స్లో అయితే దయచేసి నాతో షేర్ చేసుకోండి. నా చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ అయితే గిన నన్ను చాలా కష్టపడి నా స్టడీస్ కానీ నాకు మంచిగా టైం టు టైం ఫుడ్ పెట్టి, టైం టు టైం స్కూల్కి పంపించి, కాలేజెస్కి పంపించి చాలా కష్టపడి చదివించారు. నాకంటూ ఒక గుర్తింపు, నాకంటూ ఒక నాలెడ్జ్ని అయితే వాళ్ళు ఇచ్చారు. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ మేము ఇల్లు షిఫ్ట్ అవ్వడం ద్వారా లేకపోతే ఏ మిస్టేక్స్ అయ్యాయో, ఎక్కడ ఏం జరిగిందో నాకైతే తెలీదు. సో నా సర్టిఫికేట్స్ అయితే పోయాయి అన్నమాట. సో నా సర్టిఫికేట్స్ అయితే కనిపించట్లేదు. నేను ఇల్లంతా వెతికానండి. సో తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే మేము ఇల్లు షిఫ్ట్ అవ్వడంలో ఎక్కడో మిస్ అయింది అనేసి నాకు అనిపించింది. నేను చాలా బాధపడ్డాను, చాలా ఏడ్చాను కూడా. సో దీనిని ఎలా నేను తీసుకోవాలి, నాకు ఏం అర్థం అవ్వట్లేదు. నా టీసీ కానివ్వండి, నా ఎడ్యుకేషన్కి సంబంధించిన సర్టిఫికేట్స్, టీసీ, మార్క్ లిస్ట్స్, ఇంకా ఇంకా ఉంటాయి కదా మనకి స్టడీ సర్టిఫికేట్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ ఏవి లేవన్నమాట, నావన్నీ పోయాయి. నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇది ఎన్నో ఇయర్స్ ఆఫ్ స్టడీస్, నా ఫస్ట్ క్లాస్ నుంచి అన్నమాట. సో ఇవి ఎలా తీసుకోవాలి, నేను మళ్ళీ ఎలా వీటిని సంపాదించాలి అనేది నాకు అర్థం అవ్వట్లేదు. నేను ఈ సర్టిఫికేట్స్ కోసం అని నేను మళ్ళీ 10th class ఇవన్నీ నేను మళ్ళీ రాయలేను. ఒకవేళ 10th class ఇవన్నీ నేను రాసిన నా ఫస్ట్ నుంచి ఉండాలి కదా అది స్టడీ సర్టిఫికేట్, అది కూడా లేదనమాట. ఈవెన్ నేను ఒక పాస్పోర్ట్కి అప్లై చేసుకోవాలన్నా కూడా 10th class అనేది, 10th class certificate అనేది కావాలి. సో అది కూడా నా దగ్గర లేదు. చాలా వరస్ట్ సిచ్యువేషన్, ఇలా ఎవ్వరికీ జరగకూడదు. నేను దీనిని ఎలా పొందాలో నాకైతే తెలియదండి. సో నాకైతే ఆధార్ కార్డ్ ద్వారా ఏమైనా ట్రై చేద్దామా అని అనుకుంటున్నాను. చూడాలండి, ప్రిన్సిపల్ సార్ వాళ్ళని ఒకసారి వెళ్ళి నేను దీని గురించి మాట్లాడాలి. మాట్లాడి కనుక్కొని నా ఒక సర్టిఫికేట్స్ని నేను మళ్ళీ పొందాలనుకుంటున్నాను. సో ఎలా ఏంటి ఇవన్నీ నేను అసలు గాడ్ ఎంత ప్రెజర్ ఉందంటే నా మైండ్లో అంత ప్రెజర్ అయితే ఉంది. మా అమ్మకి కూడా నేను చెప్పలేదు. సో చెప్తే తను చాలా ఫీల్ అయిపోతుంది, చాలా బాధపడుతుంది.
అండ్ అనవసరంగా నేను తనని టెన్షన్ పెట్టాను అని, టెన్షన్ పడుతుందేమో నా వల్ల అనేసి నేనైతే ఎవరితో షేర్ చేసుకోలేదు. అండ్ నేను షేర్ కూడా చేసుకోను. దీనికి సొల్యూషన్ నాకు కూడా తెలీదు. సో ట్రై అయితే చేస్తాను. ఒకవేళ నా సర్టిఫికేట్స్ని నేను గిన పొందితే మీకు ఆ వీడియో కావాలన్నా నేను మళ్ళీ అయితే చేస్తాను. ఇప్పుడైతే నేను ప్రజెంట్ అయితే చూస్తున్నానండి, నేను అవి ఎక్కడ పోగొట్టుకున్నానో. అది కన్ఫామ్గా అయితే పోయాయండి. నేను ఆల్మోస్ట్ అన్నీ వెతికాను అనమాట, ఎక్కడ లేవు. ఆధార్ కార్డ్ కూడా వెళ్ళిపోయిందనమాట. దాన్ని కూడా మేము మళ్ళీ మీ సేవలో వెళ్ళి నేను మళ్ళీ అప్లై చేసుకున్నాక మళ్ళీ వచ్చింది మా ఆధార్ కార్డు. ఈ సర్టిఫికేట్స్ ఒక పెద్ద గందరగోళంలాగా ఉంది నాకు. ఇంకా నా స్టడీస్ కూడా అంతా కంప్లీట్ అవ్వలేదన్నమాట, డిగ్రీ ఇంకా. ఈవెన్ నా టీసీ కూడా ఉండాలి కదా, అది కూడా లేదు. ఈ టీసీని కూడా నేను ఎలా తీసుకోవాలి అనేది కూడా నాకు అర్థం అవ్వట్లేదండి. ఏటీసీ అంటే 10th క్లాస్ది అనమాట. అండ్ నేను 7thలో వేరే స్కూల్కి షిఫ్ట్ అవ్వడం జరిగిందనమాట. సో అక్కడ మనకి స్టడీ సర్టిఫికేట్ అనేది ఇస్తారు కదా, సో అది కూడా లేదండి. నేను అసలు ఇవన్నీ నేను తెచ్చుకోగలనా లేదా నాకేం అర్థం అవ్వట్లేదు. ఇంకా మనకి కొన్ని కొన్ని కాంపిటీషన్స్ అనేవి స్కూల్స్లో పెడతా ఉంటారు కదా, సో అలా ఈటీవీ వాళ్ళు వచ్చేసి మాకు ఈ స్కూల్లో ఒక ప్రోగ్రామ్ అనేది పెట్టారనమాట. సో అందులో కూడా నాకు సర్టిఫికేట్ అయితే రావడం జరిగింది. సో నేను అది కూడా పోగొట్టుకున్నాను. నాకు చాలా బాధగా ఉందండి. మళ్ళీ అవన్నీ నేను ఎలా తీసుకోవాలి ఏంటి నాకు అస్సలు ఐడియా అయితే లేదు. బట్ కానీ చూడాలి. ఇంతవరకు నేను ఈ యొక్క విషయాన్ని అయితే ఎవరితో షేర్ చేసుకోలేదు, షేర్ చేసుకోను కూడా. సో ఫస్ట్ టైం నేను మీతో మాత్రమే షేర్ చేసుకున్నాను. సో ఏదైనా సజెషన్స్ ఉన్నా, ఏదైనా ఇట్లాంటివి మీకు కూడా జరిగి ఉన్నా నా కోసం మీరు టైం తీసి కింద కామెంట్స్ అయితే చేయండి. దయచేసి నా ఒక ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. నేను మళ్ళీ నా స్టడీస్లో నాకు చదువుకోవడం చాలా ఇష్టం, నేను మళ్ళీ కంటిన్యూ అవ్వాలనుకుంటున్నాను. సో చూడాలండి ఎంతవరకు ఇవన్నీ అవుతాయా లేదా, ఎందుకంటే 10th inter.